శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి తల్లి శాంభవి రాణి, కరుణ చూడు మా కన్నా తల్లి గంగా భవాని తల్లి గణకల్పవల్లి. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి తల్లి శాంభవి రాణి, కరుణ చూడు మా కన్నా తల్లి గంగా భవాని తల్లి గణకల్పవల్లి. కురుమల మధ్య భేదాలెందుకు దేవుడొక్కడయ్యా బీరప్ప దేవుడొక్కడయ్యా. కురుమల మధ్య తేడాలెందుకు దేవుడొక్కడయ్యా బీరప్ప దేవుడొక్కడయ్యా. ఐకమత్యమే మన బలమని కలిసి ఉండండి అందరూ గెలిసి తీరండి. కురుమల మధ్య భేదాలెందుకు దేవుడొక్కడయ్యా బీరప్ప దేవుడొక్కడయ్యా. అన్నింటినీ పక్కకు పెట్టి హక్కులు అడగండి పోరాటం చెయ్యండి. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి తల్లి శాంభవి రాణి, కరుణ చూడు మా కన్నా తల్లి గంగా భవాని తల్లి గణకల్పవల్లి. కురుమల వృత్తి గొర్రెలు గాయడం, హే కురుమల వృత్తి గొర్రెలు గాయడం, సమాజానికి సేవ చేయడం, సమాజానికి సేవ చేయడం. గొర్రెల బూరుతో గొంగడినేసి గొప్ప వస్త్రము తయారు చేసే, గొప్ప వస్త్రము తయారు చేసే. యునెస్కోలో గుర్తింపు పొంది గొంగడినేమో గొప్ప కీర్తయే, గొంగడినేమో గొప్ప కీర్తయే. అడవిలో వారు అంతట తిరిగి, అడవిలో వారు అంతట తిరిగి మానవ జాతికి మనుగడనిచ్చే. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి తల్లి శాంభవి రాణి, కరుణగల్లమ్మ కన్నా తల్లి గంగా భవాని తల్లి గణకల్పవల్లి. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి తల్లి శాంభవి రాణి, కరుణ చూడు మా కన్నా తల్లి కనకల్పవల్లి తల్లి గంగా భవాని. కర్ణాటక కురుమాలంతా కలిసి ఉంటారు అందరిని ఆదుకుంటారు. కర్ణాటక కురుమాలంతా కలిసి ఉంటారు అందరిని ఆదుకుంటారు. తెలంగాణ కురుమాలంతా, తెలంగాణ కురుమాలంతా అటువైపు చూడాలే అందరిని ఆదుకోవాలే, అటువైపు చూడాలే అందరిని ఆదుకోవాలే. కర్ణాటక కురుమాలంతా కలిసి ఉంటారు అందరిని ఆదుకుంటారు. అందుకే వారు అన్నిసార్లు, అందుకే వారు అన్నిసార్లు సీఎం అయ్యారు, చిరంజీవిగా నిలిచారు. అందుకే వారు అన్నిసార్లు సీఎం అయ్యారు, చిరంజీవిగా నిలిచారు. శరణు శరణు మాయమ్మ రాణి శాంభవి రాణి తల్లి శాంభవి రాణి, కరుణగల్ల మా కన్నా తల్లి గంగా భవాని తల్లి గణకల్పవల్లి. అది.